హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sanjeev baki. ఇవాళ మరికొన్ని జోక్స్తో హ్యాపీగా నవ్వేసుకుందాం. ఏమండి, రాత్రి మీరు ఏడు వారాలు నగలు కొన్నట్టుగా కలొచ్చిందండి. ఆ జాగ్రత్తగా బీరువాలో దాచుకో, మళ్ళీ మళ్ళీ కొనాలంటే నా వల్ల కాదు. ఏంటే నెల రోజులు ఉంటానని చెప్పావు, మీ పుట్టింట్లో రెండు రోజులకే తిరిగి వచ్చావు. ఆ ఏం లేదండి, అక్కడ ఉండలేకపోతున్నా. ఏమైనా సరే ఎన్నైనా చెప్పండి, మీ చేతి వంట రుచి ఎక్కడ రాదు సుమా. అందుకే మామయ్య చూసారా, కమ్మగా వండి పెట్టే హస్బెండ్ ఉన్నాడు అనుకోండి, పుట్టిల్లు కూడా మర్చిపోతారు ఆడాళ్ళు. ఒకసారి ఒకడు ఆటోలో వెళ్ళాడు. దిగేటప్పుడు, సార్ పొరపాటున మీటర్ వేయటం మర్చిపోయాను సార్. పర్లేదులేవయ్యా, మతి పరుపు అనేది సహజం. ఇదిగో నేను కూడా పర్సు మర్చిపోయాను, చెల్లి అనుకుంటూ హం హ్యా. ఒకసారి ఒక మామగారు అల్లుడు చెప్తున్నాడు, చూడు అల్లుడు, ఈ ప్యాకాట మహా డేంజర్ సుమా. ఇదిగో ఒక రోజు వస్తాయి, మళ్ళీ ఒక రోజు ఆడితే పోతాయి, మళ్ళీ ఒక రోజు వస్తాయి, మళ్ళీ ఒక రోజు ఆడితే పోతాయి. అందుకే దాని జోలికి వెళ్ళమాకవయ్యా బాబు. ఏంటి మామగారు, ఏంటి ఇప్పుడు మీరు అనేది ఏమిటి? ఒక రోజు ఆడితే వస్తాయా, ఒక రోజు ఆడితే పోతాయా? సరే వచ్చే రోజు ఆడతా, పోయే రోజు ఇంట్లో ఉంటా, సరే ఏం చేస్తావు అలాగే చేస్తా, సరేనా? చూసారా, మామూలు తగ్గాలేడు. మరి ఇంకో భలేవాడిని చూద్దామా? ఒరే బామ్మద్ది, ఇప్పుడు తిండి పోటీల్లో ఎనభై ఇడ్లీ తిన్నానని చెప్పి నాకు ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారని మీ అక్కకు చెప్పు. చెప్పకరు, కనుక టిఫిన్ పెట్టడం మానేస్తుందిరా మీ అక్క. చెప్ప. చూసారా, ఎనభై ఇడ్లీలు తిన్నా మళ్ళీ వీడికి ఆకలి దంచేస్తుంది. అదండి జీర్ణశక్తి. మరో తమాషా వ్యక్తిని చూద్దామా? ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ గారు నా కాలు విపరీతంగా దురద పుడుతుంది డాక్టర్ గారు, గోక్కోలేక చచ్చిపోతున్నా. చూడండి, అరగంట నుంచి మీతో మాట్లాడుతూ గోక్కుంటూనే ఉన్నానా, అయినా స్పర్శ తెలియట్లేదు. ఒరే దరిద్రుడా, నువ్వు గోకే కాలు నీది కాదురా, నాది. కూర్చో కూర్చో. ఒకసారి అల్లుడు మామగారి ఇంటికి వెళ్ళాడు. మామగారు భయపడి, గో అల్లుడు నువ్వు వస్తే నెలల తరబడి ఉంటున్నావు, నా వల్ల కాదు, ఇక నా మా ఇంటికి రావద్దయ్యా. సరే మామగారు, మీరు అంతగా అంటున్నారు గనక ఈసారి మూడు రాత్రులు ఉండి వెళ్ళిపోతా. అమ్మయ్యా మూడు రోజులే కదా అని చెప్పి మొత్తానికి మామగారు అల్లుడిని పిలిచాడు. పిలిచిన తర్వాత సంక్రాంతికి వచ్చాడు అల్లుడు. వచ్చి సంక్రాంతి అయ్యింది, నెల రోజులైంది, వెళ్ళట్లా. ఏంటి అల్లుడు మాట తప్పావేంటి? ఏమన్నావు? మూడు రాత్రులు ఉంటానన్నావు, ముప్పై రాత్రులు అయింది, అయినా కూడా మీ ఇంటికి వెళ్ళవే. ఇదిగో మామగారు, మాట తప్పే వంశం కాదు మాది, చెప్పిన మాట మీద నిలబడే వంశం మాది. మీకేమని చెప్పాను? మూడు రాత్రులు అన్నాను. ఒకటి సంక్రాంతి, రెండు శివరాత్రి, మూడు నవరాత్రి. అంతే. దసరా రాగానే నవరాత్రులు అవగానే మా ఇంటికి పోతా. చూసారా అల్లుడి తెలివితేటలు? మరి అది భలేవాడు బస్సు. మరి రకరకాల వ్యక్తులు ఉంటారు. వాడు చెప్తున్నాడు, రే నిన్న ముగ్గురు అమ్మాయిల్ని పెళ్లి చూపులకి వెళ్ళి చూసి వచ్చా, ఈ ఒక్కళ్ళు కూడా పిల్లనివ్వనన్నారా. అలాగా, మరి ఏం చేస్తావు? ఇంకేం చేస్తాను, నాకున్న ఇద్దరు పెళ్ళాలతోనే సరిపెట్టుకుంటా.
ఆహా, పిల్లనిస్తే మూడో దానికి కూడా సిద్ధం మనాడు. ఒరే, అప్పు కోసం వాడి దగ్గరికి వెళ్ళావు, వాడేమో నెల రోజుల నుంచి తిప్పుకుని నానా మాటలన్నీ నీకు ఇస్తున్నాడు, కోపం రావట్లా? కోపం ఎందుకు బస్సు? ఇప్పుడు మళ్ళీ అవి వసూలు చేసుకోవడానికి వాడు నెల కాదు సంవత్సరాల చుట్టూ నా చుట్టూ తిరగాలి, అప్పుడు నేను నానా మాటలని వాడికి డబ్బులు ఇస్తా. మనం ఏదో తక్కువ కాదు. ఒకసారి ఒక హోటల్ ముందు ఒక బోర్డు పెట్టాడు, మీరు ఎంత టిఫిన్ అయినా తినండి, ఆ బిల్లు మీ మనవడి దగ్గర వసూలు చేస్తాం అని ఉంది. చూశాడు, ఆశ్చర్యపోయాడు. బా ఇదేరా ఛాన్స్ అని చెప్పి ఇక లోపలికి వెళ్ళి కూర్చొని రకరకాల ఐటమ్స్ అన్నీ ఆర్డర్ ఇచ్చి వీర కుమ్ముడు గుమ్మేశాడు. మొత్తానికి పన్నెండు వందల రూపాయలు బిల్ చేసేసాడు. అనుకుంటూ లేచాడు. సార్ ఇదిగోండి బిల్లు. అదేంటా బయట బోర్డు ఏం పెట్టారు, మీరు చేయండి టిఫిన్, మీ మేము మనవడి దగ్గర తీసుకుంటాం బిల్లు అన్నారు కదా, మరి ఏంటి బిల్లు ఇస్తావేంటి? సార్ ఇది మీరు తిన్న బిల్లు కాదు సార్, ఇది మీ తాతగారు తిన్న బిల్లు, రెండు వేల రెండు వందలు తిన్నాడు ఆయన, అది డబ్బులు కట్టాలండి. ఒకసారి ఒక సంత జరుగుతుంది. ఒకడు తెలివిగా కుక్క పిల్లకి ఒక గొర్రె పిల్లలాగా మేకప్ చేసేసి కూర్చోబెట్టి గొర్రె పిల్ల గొర్రె పిల్ల అని చెప్పేసి అమ్ముతుంటే ఒక అమాయకుడు దొరికాడు. ఒక ఐదు వేల రూపాయలు ఇచ్చి ఆ గొర్రె పిల్లని అమ్మేశాడు. సరే వాడు సంతోషంగా ఆ గొర్రె పిల్లని తీసుకెళ్తుంటే అది భౌ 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 అంది. గొర్రె పిల్ల అన్నా భౌ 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 అని అరుస్తుంది. ఆ చెప్పడం మర్చానండి, దానికి మిమిక్రీ కూడా వచ్చు, ఇంకో వంద రూపాయలు ఇవ్వండి. చూసారండి తెలివితేటలు అలా ఉంటాయి. ఏయ్ ఈ కొబ్బరి చెట్టు ఎక్కి చూస్తుంటే ఆ హాస్టల్లో ఉన్న కాలేజీ అమ్మాయిలు అందరూ కనిపిస్తున్నారా, నువ్వు కూడా ఎక్కు. ఆ ఆ పైనుంచి కాలు జారి పడ్డావనుకో, ఆ పక్కనే ఉన్న మెడికల్ కాలేజీలో నర్సులు కూడా కనిపిస్తారు. దిగ దిగ. అమ్మాయి అల్లుడు గారు పండక్కి వచ్చారు కదా, కనిపించరే? ఆయన నా మీద అలిగి తన పుట్టింటికి వెళ్ళిపోయాడు నాన్న. ఒకసారి ఒక కొడుకు తల్లి దగ్గరికి వచ్చి, అమ్మా అమ్మా నాన్న చనిపోయాడు కదా, పిండం పెడితే కాకి రూపంలో వచ్చి ఆ పిండాన్ని తింటాడు అన్నావు కదా, విస్తరలో అక్కడ పెడితే కాకి వచ్చింది కానీ మన విస్తరలో పిండం తినకుండా ఆ పక్క విస్తరలో పిండం తింటుందమ్మా ఆ కాకి. ఏంటేంటి ఆ పక్క విస్తట్లో ఉన్న పిండం తింటున్నాడా? చచ్చినోడు బతికుండగా కూడా ఆ పక్క చూపే, ఎప్పుడు చూసినా పక్క చూపే, చచ్చినా బుద్ధి మారలేదన్నమాట చచ్చినోడు. మరి బ్రతకుండగా ఆ పక్క చూపులు ఎన్ని చూశాడో కొండ చూపులు ఎన్ని చూశాడో మనకు తెలియదు. కానీ మనకి ఇవన్నీ ఎందుకు బాసు, హ్యాపీగా ఇలా సరదా సరదా జోకులు చెప్పుకుంటూ హ్యాపీగా నవ్వేసుకుందాం. మరి ఇలా నవ్వుకోవాలి అంటే మీరు Sanjeev baki సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లు మీ Sanjeev baki.